అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ చీకటికి వెయ్యి కళ్ళు 6వ భాగం. లాయర్ వజ్రాలరావు పోలీస్ డిటెక్టివ్ స్వరాజ్యరావుని మరికొన్ని ప్రశ్నలు వేశాడు. ముఖ్యమైన సాక్షి సరళ ఏమైంది? ఆమె సాక్ష్యం వల్ల దోషెవరో రుజువవుతుంది కనుక ఆమె కూడా హత్య చేయబడిందా? రెండో రోజు వాదోపవాదాలు జరిగాక స్వరాజ్యరావుని వజ్రాలరావు సరళ గురించి అడిగేసరికి కోర్టు గడియారం 5 గంటలు కొట్టింది. మళ్లీ కేసు మరుసటి రోజుకి వాయిదా పడింది. ఆలోగా సరళాని ప్రాసిక్యూషన్ వెతికి కోర్టులో హాజరుపర్చాలని మెజిస్ట్రేట్ ఆదేశించారు. లాయర్ వజ్రాలరావు నవ్వుతూ యుగంధర్ని చూస్తూ బయటికి వెళ్ళిపోయాడు. స్వరాజ్యరావు యుగంధర్ దగ్గరకు వచ్చాడు. వజ్రాలరావు చాలా పెద్ద ఎత్తే వేశాడు. దోషమంతా మీ క్లయింట్ మీదకి నెట్టేశాడు. సరళాని కోర్టుకి తీసుకురాకపోతే అతని క్లయింట్ విడుదలైనట్టే. అవును, ఆమెని ఈ రాత్రి పట్టుకుంటాను. పట్టుకోలేకపోతే రేపొద్దున్న ఆమె శవం మనకి దొరుకుతుంది అంటూ యుగంధర్ వేగంగా నడుచుకుంటూ కారు దగ్గరికి వెళ్ళిపోయాడు. చుట్టూ చూశాడు. రాజు ఆ దరిదాపుల్లో కనిపించలేదు. క్రితం రోజు రాత్రి యుగంధర్ తను విడిపోయినప్పటి నుంచి రాజు డ్యూటీ మీదే ఉన్నాడు. రాత్రంతా ఆ ఇంటి ముందు కాపలా కాశాడు. తెల్లారిన తర్వాత కూడా అక్కడి నుంచి కదలనే లేదు. నిద్రపోలేదు, విశ్రాంతి కూడా తీసుకోలేదు. రాజు టీ కొట్టు బయట ఉన్న బెంచి మీద కూర్చొని సిగరెట్ వెలిగించాడు. ఆ రోజు ఉదయాన్నే ఆ ఇంట్లోంచి వచ్చిన మనిషిని వెంటాడాడు. ఆ మనిషి 10 గంటలకల్లా బయలుదేరి మెజిస్ట్రేట్ కోర్టుకు వెళ్ళాడు. వెనకే రాజు వచ్చాడు. ఆ మనిషి కోర్టులో ఉన్నంతసేపు తను కూడా అక్కడే ఉన్నాడు. అతను కోర్టు నుండి బయలుదేరగానే రాజు కూడా అతని వెనకే బయలుదేరాడు. అతనికి తెలియకుండా అతని వెంటే నీడలా వెంటాడాడు. రాజు వెంటాడేటప్పుడు అతన్ని ఎవరూ గుర్తుపట్టలేరేమో. మాసిన గడ్డం, నల్లని బట్టలు, చెదిరిన జుట్టు, జిడ్డు మొహం. ఆ రోజు రాత్రి కూడా ఆ ఇంటి ప్రహరీ గోడ దగ్గరికి వెళ్ళి అటూ ఇటూ చూశాడు. తన్ని ఎవరూ గమనించట్లేదని నిశ్చయించుకున్నాక ఒక్క ఉరుకు ఉరికి ఆ గోడని దాటాడు. తోటలో అంతా చీకటిగా ఉంది. రాజు చెట్ల వెనక నుంచి ఇంటి దగ్గరికి వెళ్ళాడు. మేడమీది గదిలో మాత్రం దీపం వెలుగుతోంది. రాజు వెంటాడుతున్న మనిషి ఎటో వెళ్ళడానికి తల దువ్వుకొని మేడ మీద నుంచి కిందకి దిగొచ్చాడు. మోటార్ షెడ్డు వైపు వెళ్ళాడు. ఆ మనిషి కారు తీయబోతుండగా రాజు కూడా అతనికి తెలియకుండా కారు వెనక డిక్కీలో దాక్కున్నాడు. ఆ కారు తిన్నగా హైరోడ్డు మీద 1 మైలు దూరం వెళ్ళింది. అక్కడి నుంచి ఎన్నో మలుపులు తిరిగింది. ఆ మలుపులు గుర్తుంచుకోవడానికి రాజు కారు ఎటు వెళుతున్నది గమనిస్తూ ఉన్నాడు. వెళ్ళిన రోడ్డులోనే మళ్ళీ వెళ్తున్నట్టు అనిపించింది. గడియారం చూసుకున్నాడు. కారు బయలుదేరి ముప్పావు గంట అయింది. ఈ ముప్పావు గంటలో మద్రాసులో ఒక చివరి నుంచి ఇంకో చివరికి వెళ్ళుండొచ్చు. 9 గంటలైంది. కారు ఆగింది కానీ మనిషి దిగినట్టు చప్పుడు వినిపించలేదు.
డిక్కీలోకి కూడా చల్లని గాలొస్తుంది. అగ్గిపుల్ల గీసిన చప్పుడు, కాలు కదిల్చిన చప్పుడు రాజుకి వినిపించాయి. ఆ మనిషి కారులోనే కూర్చునుండాలి. ఊపిరి పీల్చడానికి కూడా రాజుకి భయంగా ఉంది. చల్లని గాలి వీస్తూ ఉండడం బట్టి కారు మెరీనా బీచ్ మీద ఎక్కడో ఆగి ఉండాలని నిశ్చయించుకున్నాడు. గంటసేపు అక్కడే ఉన్న తర్వాత కారు మళ్ళీ బయలుదేరింది. మలుపు తిరిగిన తర్వాత స్పీడ్ ఎక్కువైంది. మళ్ళీ తిరిగిన వీధిలో తిరుగుతుంది. అతన్ని ఎవరూ వెంటాడకుండా ఉండటానికి ఆ మనిషి జాగ్రత్త పడుతున్నట్టు రాజు గ్రహించాడు. నవ్వుకున్నాడు. మరొక అరగంట ప్రయాణం తర్వాత కారు ఆగింది. ఆ మనిషి కిందకి దిగాడు. రాజు డిక్కీ తలుపు కొంచెం తెరిచి నెమ్మదిగా బయటకొచ్చాడు. కారులో నుంచి దిగిన మనిషి పార్కు వెనక గేటులో నుంచి వీధిలోకి వెళ్ళి 50 గజాలు నడిచి ఓ ఇంటి ముందాగటం, తాళం తీసి లోపలికి వెళ్ళడం రాజు చూశాడు. ఊరికి దూరంగా ఉన్న క్రోంపేట అది. చుట్టూ ఇల్లులు కూడా చాలా దూరం దూరంగా ఉన్నాయి. ఆ ఇంటికి కాంపౌండ్ గోడ లేదు, ఫెన్సింగ్ మాత్రం ఉంది. అందులోంచి దూరి రాజు గుమ్మం వైపు వెళ్ళాడు. తలుపు లోపల గడియ వేసింది. నవ్వుకుంటూ జేబులోంచి తీగ తీసి తలుపు గొల్లెం తీగతో బిగించాడు. తర్వాత ఇంటి ముందు వైపుకు వెళ్ళాడు. వాకిలి తలుపు లోపల గడియ పెట్టుంది. దానికి కూడా బయట గొల్లెం పెట్టి తీగని చుట్టేశాడు. మళ్ళీ ఇంటి వెనక్కి వెళ్ళి మురికి నీళ్లు పోయే గొట్టం దగ్గర ఆగాడు. ఆ గొట్టాన్ని పట్టుకొని నెమ్మదిగా పైకి పాకాడు రాజు. ఎవరూ లేరని నిశ్చయించుకున్నాక డాబా మీదకి వెళ్ళాడు. నన్నేం చేయదలిచావు? ఒక స్త్రీ కంఠం వినిపించింది. నిన్ను వదిలేయడానికే వచ్చాను అన్నాడతను. నిజంగానా? అవును. నీకొక గ్లాసులో మందు పోసిస్తాను, అది తాగు. స్పృహ పోతుంది. నిన్ను తీసుకెళ్లి మీ ఇంటి ప్రాంతంలో వదిలేస్తాను. నీకు తెలివొచ్చేటప్పటికి తెల్లారుతుంది. అప్పటికి నేనెవరికీ కనిపించకుండా పారిపోతాను. నువ్విచ్చే మందులో విషం ఇస్తే? ఆమె అనుమానంగా అంది. నిన్ను చంపాలనే ఉద్దేశం ఉంటే అంత కష్టం ఎందుకు? ఇప్పుడే గొంతు నులిమి చంపేస్తాను. ఏం చేయగలవు? రాజు ఈ సంభాషణంతా వింటూనే ఉన్నాడు. నెమ్మదిగా డాబాపై నుండి కిందకి పాకుతూ వాళ్ళు ఉన్న గది వైపు వచ్చాడు. అప్పుడే ఏదో సీసా తగిలి పెద్ద చప్పుడైంది. వెంటనే ఇల్లంతా లైట్లు వెలిగాయి. కదలకు, కదిలితే ప్రాణం దక్కదు అంటూ అతను అరవటం వినిపించింది. రాజు కళ్ళెదుట అతను గన్ పట్టుకొని నిల్చున్నాడు. అతనికి చిక్కిపోయినందుకు రాజు తన్ని తానే తిట్టుకున్నాడు. ఆ మనిషి దగ్గరకొచ్చాడు. ఉన్నట్టుండి తల మీద గొడ్డలితో కొట్టినట్టు అనిపించింది. ఒక మూలుగు మూలిగి రాజు కళ్ళు మూశాడు. స్పృహలో లేడు. కళ్ళు తెరిచి చూసేసరికి అతని రెండు చేతులు కుర్చీ వెనక్కి విరిచి కట్టేసున్నాయి. అంతా చీకటిగా ఉంది. ఆ చీకట్లోనే కళ్ళు చిట్లించుకుని చూశాడు రాజు. తన పక్కనే ఎవరో ఊపిరి పీలుస్తుండటం వినిపించింది. సరళ అన్నాడు రాజు. అవును, నేనే అంది సరళ. అతనేడి? కిందికి వెళ్ళాడు. బహుశా కాసేపట్లో పైకి వస్తాడేమో.
రాజు కుర్చీతో సహా సరళ కూర్చున్న చోటుకి జరిగి ఆమె చేతులకి కట్టేసున్న ముడులని అతి కష్టం మీద ఊడతీశాడు. సరళ కట్లు ఊడిపోయాక క్షణంలో అతని చేతుల తాళ్ళు కూడా విడిపోయాయి. అంతలోనే మెట్ల మీద చప్పుడైంది. నువ్వు అలాగే కూర్చో సరళకి చెప్పి రాజు ఆ చీకట్లోనే వెళ్ళి తలుపు చాటున దాక్కున్నాడు. అతని అడుగుల చప్పుడు దగ్గరగా రావడం వినిపించింది. గదిలోకొచ్చి తలుపు వెనుక ఉన్న స్విచ్ మీద చెయ్యి వేశాడు. అదే అదనుగా చూసుకొని రాజు అతని చేతిని పట్టుకొని మెలిపెడుతూ రెండో చేత్తో గట్టిగా గెడ్డం మీద కొట్టాడు. అతని చేతిలో ఉన్న గన్ కింద పడిపోయింది. అతను అక్కడి నుండి లేచి పరిగెత్తటం మొదలుపెట్టాడు. రాజు గొట్టం పట్టుకుని పైకెలా వచ్చాడో ఆ దారి గుండానే అతను కూడా వెళ్ళిపోయాడు. రాజు అతని వెంట వెళ్ళదలుచుకోలేదు. అతని దగ్గర ఇంకో గన్నుండుండొచ్చు. వెనక్కి తిరిగొచ్చి సరళ దగ్గరికి వెళ్ళాడు. నేను కిందకి వెళ్తున్నాను. తలుపు బయట గొల్లానికి చుట్టిన తీగ విప్పి వెళ్ళిపోతాను. మీరు తిన్నగా వెళ్ళి యుగంధర్ గారిని కలుసుకోండి. కర్చీఫ్లో చుట్టిన ఈ గన్నుని వారికివ్వండి. జరిగిందంతా చెప్పండి అంటూ పిట్టగోడ మీద నుండి అవతలికి దిగాడు రాజు. మర్నాటి ఉదయం యుగంధర్ వెంట కోర్టుకు వచ్చిన సరళాన్ని చూసి నాగయ్య, మంగళ ఆశ్చర్యపోయారు. వజ్రాలరావు ముఖంలో నెత్తురు చుక్కలేదు. మెజిస్ట్రేట్ వెళ్ళి తన స్థానంలో కూర్చున్నారు. ఉన్నట్టుండి కోర్టులో సంచలనం బయలుదేరింది. నిలబడి ఉన్న నాగయ్య చెట్టు విరిగినట్లు అమాంతం కుప్పకూలిపోయాడు. చేతులు కాళ్ళు తన్నుకోవటం ప్రారంభించాడు. స్వరాజ్యరావు, ప్రాసిక్యూటర్ వజ్రాలరావు చుట్టూ చేరారు. యుగంధర్ అతన్ని చూసి తనలో తాను నవ్వుకున్నాడు. నాగయ్య కాళ్ళు చేతులు తన్నుకోవటం మానేసి స్పృహ లేకుండా పడిపోయున్నాడు. ఏం జరిగింది? మెజిస్ట్రేట్ అడిగారు. నా క్లయింట్కి మూర్ఛ వచ్చి పడిపోయాడు your honour. వెంటనే వైద్యం చేయించాలి. జైలుకి పంపించేయమని వేడుకుంటున్నాను. నా క్లయింట్ ఆరోగ్యం బాగుపడే వరకు విచారణ వాయిదా వేయాలని కోరుతున్నాను వజ్రాలరావు అన్నాడు. యుగంధర్ చటుక్కున లెగిశాడు. రెండో ముద్దాయి ఆరోగ్యం సరిగ్గా లేకపోతే అతన్ని జైలుకి పంపించి చికిత్స చేయించడం అవసరమే. కానీ విచారణ వాయిదా వేయాల్సిన అవసరం లేదు. మొదటి ముద్దాయి డిఫెన్స్ విచారణ సాగించమని కోరుతున్నాను. రెండో ముద్దాయి తరపున డిఫెన్స్ తర్వాత ప్రారంభించొచ్చు. తన క్లయింట్కి ఎటువంటి అపచారం జరగకుండా వజ్రాలరావు కనిపెట్టుకునుండొచ్చు అన్నాడు యుగంధర్ మెజిస్ట్రేట్ను చూస్తూ. మెజిస్ట్రేట్కి అది సబబుగా అనిపించి నాగయ్యని జైలుకి తీసుకెళ్లమని ఆజ్ఞ వేసి యుగంధర్ని డిఫెన్స్ ప్రారంభించమన్నాడు. ప్రాసిక్యూటర్ వైపు నుండి వాదోపవాదాలు జరుగుతూనే ఉన్నాయి. స్వరాజ్యరావు యుగంధర్ పక్కకొచ్చి, మీకు ఈ గన్ ఎక్కడ దొరికింది అని అడిగాడు. యుగంధర్ రాజు పంపించిన గన్నుని సాక్ష్యంగా చూపిస్తూ టేబుల్ మీద పెట్టి నవ్వాడు. యుగంధర్, మీకు నాకు వైరం ఎందుకు? మీకు నిజం తెలిసిందని అర్థమైంది. మాకు చెప్పకూడదా? అడిగాడు స్వరాజ్యరావు. అదేమి ఇబ్బంది లేదు. కానీ కేసు విచారణ సాగుతూ ఉండగా ఎలా చెప్తాను? వాయిదా అడిగి తీసుకోండి.
యుగంధర్ చెప్పగానే స్వరాజ్యరావు ప్రాసిక్యూటర్ దగ్గరికి వెళ్ళి చెవిలో ఏదో చెప్పాడు. ప్రాసిక్యూటర్ తల తిప్పి, యువరానర్, మొదటి ముద్దాయి డిఫెన్స్ వారు ప్రవేశపెట్టిన కొత్త సాక్ష్యం వల్ల కేసు రూపుమారిపోయింది, వాయిదా కోరుతున్నాను అని అడిగాడు. మెజిస్ట్రేట్ ఆనాటి మధ్యాహ్నానికి విచారణ వాయిదా వేశాడు. యుగంధర్ కన్సల్టింగ్ రూంలో detective inspector Swarajyarao, police commissioner, prosecutor కూర్చొనున్నారు. ఓ పక్కగా సరళ కూర్చుంది. యుగంధర్ తన రివాల్వింగ్ కుర్చీలో కూర్చొనున్నాడు. సరళ వైపుకి తిరిగి క్లుప్తంగా చెప్పు అన్నాడు. సరళ గొంతు సవరించుకొని చెప్పటం ప్రారంభించింది. ఆ రోజు నెక్లెస్ ఇవ్వటానికి బావ దగ్గరికి మీ దగ్గర నుంచి బయలుదేరాను. అల్వారుపేట కార్నర్లో బావ వస్తూ ఉండగా చూసి చెయ్యూపి కారాపాను. నా ట్యాక్సీ పంపించేశాను. బావతో మాట్లాడాలని చెప్పి ఇంటికి వెళ్దామని కారెక్కాను. ఇంటికి వెళ్ళాక జరిగిన సంగతి చెప్పి క్షమించమంటూ నెక్లెస్ ఇచ్చేశాను. నన్ను చాలా తిట్టాడు. తన్ని చాలా చిక్కుల్లో పెట్టాను అన్నాడు. అంతలో నౌకరు వచ్చి ఎవరో సన్యాసి వచ్చాడని అమ్మగారిని అడుగుతున్నాడని చెప్పాడు. బావ వసారాలోకి వెళ్ళి 5 నిమిషాల్లో ఆ సన్యాసిని వెంట పెట్టుకుని వచ్చాడు. సరళ, మీ బావొచ్చాడు నవ్వుతూ అన్నాడు బావ. జగన్మోహన్ని నేను గుర్తుపట్టాను. అక్క బావ విడిపోయారని తెలిసిందని అక్కయ్యని చూడాలనిపించి వచ్చానని చెప్పాడు. నేను నాతో ఇంటికి రమ్మన్నాను. రామారావు మమ్మల్ని వెళ్ళనీయలేదు. మంగళతో తనకి మొదట పెళ్ళయిందని కోర్టులో సాక్ష్యం చెప్పమని సన్యాసిని అడిగాడు. జగన్మోహన్ దానికి ఒప్పుకోలేదు. అతన్ని ఇంట్లో నుంచి వెళ్ళనేనన్నాడు బావ. జగన్మోహన్ ఇద్దరు చాలాసేపు వాదించుకున్నారు. కాసేపటికి జోగయ్యొచ్చాడు. ఇద్దరూ కలిసి నన్ను జగన్మోహన్ని చేతులు కాళ్ళు కట్టి లోపల గదిలో పడేశారు. రాత్రి ఎప్పటికో మమ్మల్ని గదిలోంచి బయటికి తీసుకొచ్చారు. చేతులకి కట్లు అలాగే ఉంచారు. కళ్ళకి కట్టిన గంతలు మాత్రం విప్పారు. ఇద్దరిని కారెక్కించారు. అక్కయ్య ఇంటి దగ్గర కారాపాక గన్నుతో బెదిరిస్తూ మమ్మల్ని కారు దిగి ముందుకు నడవమన్నారు. నైట్ క్వీన్ పొద చేరుకున్నప్పటికీ రామారావు చేతిలో ఉన్న గన్లోంచి పొగొచ్చింది. జోగయ్య నన్ను కారు దగ్గరికి తీసుకెళ్లాడు. 5 నిమిషాల తర్వాత రామారావు వచ్చేశాడు. రామారావు నన్ను జోగయ్యని కారులో ఎక్కించుకుని ఎక్కడికో తీసుకొచ్చాడు. మధ్యలో జోగయ్యని దింపేశాడు. నన్ను ఆ ఇంటికి తీసుకెళ్లి గదిలో పడేసి తలుపు గడియ పెట్టి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ప్రతిరోజు అక్కడికే వచ్చి నాకు తిండి తిప్పలు అమర్చి వెళ్తుండేవాడు. రాజు వచ్చి తన్ని విడిపించడం వరకు వివరంగా చెప్పింది సరళ. మరి రాజు ఏడి? రామారావు ఏమైనట్టు? కమిషనర్ యుగంధర్ని అడిగాడు.
రాజు రామారావుని వెంటాడుతూ ఉంటాడు. ఏ నిమిషమైనా రావచ్చు యుగంధర్ చెప్పాడు. కమిషనర్ యుగంధర్ వైపు అభిమానంగా చూశాడు. ఇంతకీ మీకు నిజమెలా తెలిసింది? అడిగాడు కమిషనర్. మంగళ హంతకురాలు కాదని నాకు ముందే అనిపించింది. కారణం, సన్యాసి ఆమె ఇంటికి వచ్చినట్టు శవం తోటలో పడి ఉండటం తప్ప మరే నిదర్శనం లేదు. రెండో కారణం ఏంటంటే 11:30కి హత్య జరిగింది. 12:30 వరకు మంగళ ఊరుకొని 12:30కి ఎందువల్ల నాకు ఫోన్ చేసింది? ఎలాంటి ఉపయోగం లేదు. హత్యకి 2 గన్స్ ఉపయోగించడము, సరళాని దాచేయడము, ఖాళీ నెక్లెస్ పెట్టే హత్యా ప్రదేశంలో పడేయటం, ఇవన్నీ ఎవరో తెలివిగా ఆలోచించి చేశారు. అంతా కేసు అయోమయం చేయడానికి, అందుకే అలా ఊహించాను అన్నాడు యుగంధర్. అంతేకాదు, రామారావు ఆర్థిక పరిస్థితి బాగాలేదు. మంగళాకి ముందే వివాహమైందని నిరూపిస్తే ఆ నెక్లెస్ మంగళాకి ఇవ్వాల్సిన అవసరం ఉండదు. నెక్లెస్ పోయిందని అతను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. ఇన్సూరెన్స్ కంపెనీకి క్లెయిమ్ చేశాడు. సరళ నెక్లెస్ తెచ్చిచ్చింది. కానీ ఆ సంగతి బయటికి పొక్కకుండా చేస్తే రామారావుకి నెక్లెస్ ఉంటుంది, డబ్బు ఉంటుంది. నేను రాజు రామారావు ఇంట్లోకి మొన్న రాత్రి వెళ్ళి ఇల్లంతా గాలించాము. నెక్లెస్, సరళ కర్చీఫ్, కాళ్ళ చెప్పులు మూడు కనిపించాయి. జైలుకి వెళ్ళి వాటిని మంగళాకి చూపించాను. వాటిని మంగళ గుర్తుపట్టింది. పతకం మీద ఉన్న వేలిముద్రలు పరీక్ష చేయించాను. అవి రామారావువే అని తెలిసాయి. రామారావుని రాజుని వెంటాడమని చెప్పాను. ఇదంతా వింటున్న కమిషనర్కి మరొక అనుమానం వచ్చింది. మరి జోగయ్య అంటే అదే నాగయ్య ఎందుకు నేరం ఒప్పుకున్నాడు? అదంతా వజ్రాలరావు చిట్కా, కేసుని గందరగోళం చేయటానికి వేసిన ఎత్తు. సరళాని జోగయ్య తీసుకుని కారు దగ్గరికి వెళ్ళగానే అతను మొదటి గన్నుని జేబురుమాలతో పట్టుకొని జగన్మోహన్ వేసుకున్న జుబ్బ పైకి లాగి చర్మాన్ని కానించి పేల్చి ఉంటాడు. అప్పుడు రామారావు వాడిన దానికి సైలెన్సర్ ఉండుంటుంది. తరువాత రామారావు బయలుదేరి జోగయ్యని మధ్యలో దింపేశాడు. సరళాని ఇంట్లో బంధించేసి సైలెన్సర్ లేకుండా మళ్ళీ గన్ పేల్చి వెంటనే పరిగెత్తిపోయి ఉంటాడు. తిన్నగా జోగయ్య ఇంటికి వెళ్ళి ఆ గన్ మీద అతని వేలిముద్రలు ఉన్నాయని, అది శవం పక్కన పడి ఉందని, పోలీసులు అతన్ని పట్టుకుంటారని జోగయ్యని బెదిరించుంటాడు. సరళాని దాచేస్తే నిజం బయటపడదని చెప్పుంటాడు. జోగయ్య బెదిరిపోయి లాయర్ వజ్రాలరావు చెప్పినట్టు నడుచుకున్నాడు. అంతలోనే బల్ల మీద టెలిఫోన్ కనగనా మోగింది. యుగంధర్ మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. రాజు ఫోన్ చేశాడు. విల్లిపురంలో ఓ చిన్న హోటల్లో ఉన్నాడంట రామారావు. అలాగా, thanks. Villipuram police స్టేషన్కి ఫోన్ చేస్తాను, హోటల్ పేరు కనుక్కోండి అన్నాడు కమిషనర్. యుగంధర్ టెలిఫోన్లో రాజుని అడిగి హోటల్ పేరు తెలుసుకుని కమిషనర్కి చెప్పాడు. కమిషనర్ స్వరాజ్యరావు, ప్రాసిక్యూటర్ లేచి నిల్చున్నారు. మంగళ మీద కేసు ఉపసంహరించుకుంటాము అన్నాడు ప్రాసిక్యూటర్.
యుగంధర్, మీరు పూనుకోనట్లయితే మంగళకి శిక్ష తప్పేది కాదు. హత్య చేసింది ఆమెనని నేను అనుకున్నాను ప్రాసిక్యూటర్ అన్నాడు. యుగంధర్ నవ్వాడు. చీకట్లో చేసే పనులు ఎవరికీ తెలియవని అనుకుంటారందరూ. చీకటికి 1000 కళ్ళున్నాయి. ఆ 1000 కళ్ళు దుర్మార్గుల్ని కనిపెట్టి చూస్తూనే ఉంటాయి అన్నాడు యుగంధర్. తెలుగు నవలు మొదలయ్యాక డిటెక్టివ్ నవల చీకటికి 1000 కళ్ళు ఇదే మొదటి నవల. మనకిప్పుడు చూస్తుంటే బ్లాక్ అండ్ వైట్ సినిమాలా సరదాగా ఉంది, కానీ అప్పుడు మాత్రం ఇది మంచి సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ అన్నమాట. ఎప్పుడైనా చూడండి, రోబోటు లాంటి పవర్ ప్యాక్ మూవీస్ చూసిన తర్వాత గుండమ్మ కథ చూస్తుంటే భలే ఉంటుంది. ఈ చీకటికి 1000 కళ్ళు కూడా అంతే సరదాగా ఉంది. కథ అయిపోయిందండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.